Rajasudha ఛానల్కి స్వాగతం. మరి నెక్స్ట్ లక్కీ number, మరి ఎవరైతే 8, 17, 26 డేట్స్లో పుడతారో వాళ్ళకి 2017 హేమలంబి నామ సంవత్సరం ఎలా ఉంటుందో numerology ప్రకారం తెలుసుకుందాం. మరి 8 డేట్లో పుట్టిన వాళ్ళందరికీ ఈ ఇయర్లో వర్క్స్ అన్నీ పెండింగ్ పడిపోతాయి. కాబట్టి మెయిన్ మెయిన్ వర్క్స్ కానీ బిజినెస్ డీలింగ్స్ కానీ ఏమన్నా డిసిషన్స్ తీసుకోవాల్సి వస్తే మరి 8, 17, 26 డేట్స్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా పనుల్లో చాలా వరకు డిలేనెస్ ఎక్కువగా కనిపిస్తుంది. కానీ సెప్టెంబర్ 2017 సెప్టెంబర్ నుంచి కొంతవరకు పాజిటివ్గా మీకు మూవ్ అవ్వచ్చు. స్టార్టింగ్లో కొన్ని అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇయర్లో, అంటే మార్చ్ 29 నుంచి కొన్ని అబ్స్ట్రక్షన్స్ వచ్చి సెప్టెంబర్ లాస్ట్ వీక్ నుంచి అక్టోబర్ నుంచి కొంత పాజిటివ్గా మెటీరియలైజ్ కావచ్చు. బట్ ఏదైనా ఇంపార్టెంట్ డిసిషన్స్ ఏమైనా ఉంటే మీరు నెక్స్ట్ ఇయర్కి పోస్ట్పోన్ చేసుకోండి. ఏమైనా డిలే అయినా కూడా మీరు ఎక్కువ బాధపడద్దు. అలాగే 8, 17, 26 డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఇయర్లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, తర్వాత హెడేక్, I related problems ఎక్కువగా వస్తాయి. చాలా వరకు కేర్ తీసుకోండి. మరి 2017లో మీరు పూజ చేయాల్సిన దైవం, ముఖ్యంగా లక్కీ గాడ్ మీకు సూర్య భగవానుడు. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేయడం, ఆదిత్య హృదయం పారాయణం చేయడం ఇలాంటివి చేసినట్టయితే అట్లీస్ట్ మీరు చదవడానికి టైం లేకపోతే విన్నా కూడా మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా ఈ ఇయర్లో చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ ఇయర్లో మీరు వాడే lucky colour green colour. Green కలర్ని ఎక్కువగా వాడండి. అలాగే లక్కీ గాడ్ మనం తీసుకున్నట్టయితే చాలా వరకు ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా చదవడం, హనుమాన్ ఆరాధన ఎక్కువగా చేస్తే ఇయర్లో చాలా వరకు నేను చెప్పాను కదా, అంటే సెప్టెంబర్ తర్వాత కొన్ని వర్క్స్ మెటీరియలైజ్ అవుతాయని, ఆ విషయాల్లో కొంతవరకు పాజిటివ్గా మూవ్ అవుతాయి. అలాగే మీ హెల్త్ కూడా చాలా కేర్ఫుల్గా చూసుకోండి ఇయర్లో. ముఖ్యంగా ఏదైనా మేజర్ డిసిషన్స్ అవి ఉంటే నెక్స్ట్ ఇయర్కి పోస్ట్పోన్ చేసుకోవడం బెటర్.